హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో వీడియోలు అనేది ఎక్కువగా తీయలేకపోతున్నాను, ఎందుకంటే ఫుల్గా వర్షం అనమాట. అందుకోసమే వీడియోలు అనేది తీయడం లేదు. సో చూసారు కదా, బయటకి ఎవ్వరు కూడా రావడం లేదు. ఈరోజు కొంచెం ఎజ్జడిచ్చిందనమాట. సో ఇప్పుడైతే మనం రోజు బోరింగ్ వీడియోలు కాకుండా, ఈమె వచ్చేసరికి నా పెద్ద కూతురు. హాయ్ చెప్పమ్మా. సో నా చిన్న కూతురు అనమాట, పడుకుంది ఫ్రెండ్స్. అండ్ కాజల్ కాల్ చేస్తుంది ఐటైట్కి, ఎందుకో ఏమో. ఇంక వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వచ్చేద్దాం. సో పనులన్నీ అయిపోయినాయి. శ్రావణ శుక్రవారం కాబట్టి చీర అయితే కట్టుకున్నాను ఫ్రెండ్స్. వచ్చేస్తాను నేను, కాజల్ అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేస్తాను, సరేనా? సో ఇదన్నమాట మ్యాటర్. కింద చూసారు కదా, మా ఇంటి వాళ్ళు మొత్తం క్లీన్ చేసుకున్నాం శుక్రవారం అని. ఇక్కడ వాళ్ళకి అంత పట్టింపు ఏం లేదు ఫ్రెండ్స్. శుక్రవారం పూజలు అవి ఏం తెలియవు. ఓన్లీ ఏమంటారు, శివుడికి మాత్రమే రోజు వెళ్ళి నీళ్ళు పోసి వస్తారనమాట. సో వర్షంకి బట్టలు కూడా అస్సలు ఎండడం లేదు. సో మేము ఉంటున్న ఇల్లు ఇదనమాట. మేము ఉంటున్న ఇల్లు పైన, మేము పైన ఉంటున్నాము. ఇది వచ్చేసరికి కింద అనమాట. సో రెంట్ వచ్చేసరికి 4500, కరెంటు బిల్ ఇంకా సపరేట్ అండి. ఇది ఈ ఇల్లు అనమాట, కొత్తగా కట్టుకున్నారు. సో ఛత్తీస్గఢ్లో ఇలా <laughs> మెయింటెనెన్స్ చేస్తున్నామో తప్పదు. ఇదంతా వచ్చేసరికి కొంచెం అడవి ప్రాంతంలాగే ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడిప్పుడు ఇల్లులు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఈ లాస్ట్లో మాకు ఇల్లులు దొరకలేదన్నమాట. మేము వచ్చిన కొత్తలో మాకు ఏం తెలియదు కదండి. ఎవరైనా కొత్తగా వేరే ప్రదేశం వెళ్ళేటప్పుడు ఏమీ తెలియదు కాబట్టి, సో మేము కూడా అలానే వచ్చిన తర్వాత ఇంకొకరి ఇంట్లో ఉండేవాళ్ళము. ఆ ఇల్లు నచ్చలేదు, మళ్ళీ ఈ ఇంటికి వచ్చాము. ఈ ఇల్లు అయితే కొత్తగా కట్టుకున్నారు, బాగుంది అంతా. కానీ మధ్యలో తలుపులు లేవన్నమాట. కొంచెం దోమల బాధ ఎక్కువగా ఉంది. వాళ్ళకి చెప్పాము కానీ పట్టించుకోవడం లేదు. అండ్ కాజల్ వాళ్ళ ఇల్లు అయితే ఇదేనండి. ఇంటి పని అయితే అవుతుంది. సో వర్షం వల్ల కట్టడం ఆపేశారు. వర్షం వల్ల కట్టడం ఆపేశారు. ఇప్పుడైతే టైల్స్ పని అయితే అవుతుంది. అగోండి. అక్కడైతే టైల్స్ కట్ చేస్తున్నారు. క్యా కాజల్ బులాయి, ఫోన్ కియా. ఈమె పేరు వచ్చేసరికి కాజల్. ఎప్పటి నుండో చెప్తున్నాను కదా ఫ్రెండ్, ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
अरे नाइटी में तो पूरा दिखा रही हूँ बाहर।
कुछ नहीं होता रे, सब लोग ऐसे ही रहता है, कुछ नहीं।
हाय दोस्तों।
వీళ్ళైతే శుక్రవారం పూజలు ఏం చేయడం లేదనమాట. ఓన్లీ సోమవారం మాత్రమే శివునికి పూజ చేస్తారు.
फोन करी थी ना, कुत्ता भौंक।
हाँ, लाइव स्टार्ट किया ना, मस्त कुत्ता दिमाग खराब कर रहा है इसलिए।
इसीलिए मैं तेरे को कुछ बोल नहीं सकती क्योंकि तू समझती नहीं।
क्या करेंगे रे, वीडियो ये पानी में वीडियो निकालने के लिए नहीं हो रहा है, इसलिए वीडियो नहीं निकाल रही हूँ, इसलिए आपको घर सब आपको दिखाऊंगी बोल के लेके आई. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈమె నా ఫ్రెండ్ ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత ఇంకొక ఆవిడ కూడా ఉన్నది. ఈమె ఛానల్ పేరు వచ్చేసరికి కాజల్ మినీ వ్లాగ్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తామంటే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా డిస్టర్బెన్స్ అనమాట, ఇంటి పని అవుతుంది. హాయ్ చెప్పురే, హాయ్ బోలో.
हाय।
హాయ్. సో వీళ్ళు ఇల్లు ఇదండి. ప్రజెంట్ ఉండడానికి మాత్రం ముందే కట్టుకున్నారనమాట. సో పైన అనమాట రెంట్కి ఇవ్వడానికి ఇప్పుడు కడుతున్నారు. అండ్ వాళ్ళ పాప వర్షంకి చల్లానికి పడుకుని పోయి ఉన్నది. అండ్ కాజల్ కిచెన్ చూడండి, ఇంటి పని అవుతుంది. ఎక్కడ అక్కడ దుంబాలుగా వేస్తుంది, లేకపోతే మొత్తం చాలా క్లీనింగ్ ఉంటుంది ఆ పిల్ల. సో ఇదనమాట, సొంతంగా ఉండేటోళ్ళు ఏదైనా హ్యాపీయే కదా ఫ్రెండ్స్. లైట్ డాలరీ. అండ్ మీకు చాలాసార్లు చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా శివలింగాన్ని పెట్టి పూజిస్తారనమాట. సో నేను అదే చెప్తున్నాను, ఇక్కడికి వచ్చింది కారణం కూడా అదే అనమాట. చూసారు కదా, మన వీళ్ళు కూడా తిరుపతి వెళ్ళి తిరుపతి నుండి అయితే ఒక విగ్రహాన్ని, అదే ఒక లైటింగ్ షర్ట్ ఇచ్చి వెంకటేశ్వర స్వామి ఫోటోని అయితే తీసుకొచ్చారు. మంచి పాట కూడా పాడుతుందన్నమాట. సో ఇది వచ్చేసరికి వాళ్ళకి 1500 పడిందంట ఈ బొమ్మ. సో తీసుకుని వచ్చేసారనమాట. సో చూడండి, ఇప్పుడైతే విగ్రహాన్ని చూపిస్తున్నాను అనమాట. అందరి ఇంట్లో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ ఛత్తీస్గఢ్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా శివలింగం అనేది ఉంచి పూజ చేస్తారు. రోజు పూజ అనేది పెడతారనమాట. ఆడవాళ్ళు చేయని టైంలో మగవాళ్ళైనా ఇలా నీళ్ళేసి పూజ చేస్తారు. ఛత్తీస్గఢ్లో ఇదేనండి. సో మనం వీడియో తీస్తాం కాబట్టి ఇంకా మొక్కేసుకుంటున్నాను. ఇదన్నమాట ఫ్రెండ్స్. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం, మర్చిపోకండి. సో పిల్లలు చూసారు కదా, వర్షం తగ్గిందో లేదో స్టార్ట్ అయిపోయారు ఆట కోసము. కాజల్ ఏం వండుతుందో ఒక్కసారి చూసేద్దాం. కాజల్ క్యా బనా రही రే?
पोटैटो।
पोटैटो कहते हैं, आलू फ्राई। आलू फ्राई। इतना सब्जी कौन खाएगा रे?
मैं खाऊंगी और कौन खाएगा?
इसलिए मोटा हो गया नहीं। సో ఇదనమాట. సో కెమెరా సైడే మొబైల్ చేయి పెట్టి మరీ కెమెరా తీస్తున్నాను నేను, అంత పిచ్చిదాన్ని.
मैं खाना खा खा के मोटी हो गई।
హిందీ తెలిసిన వాళ్ళు ఫుల్గా నవ్వుకుంటారు అనమాట ఈమె వేసిన జోక్స్. సో ఇదనమాట ఫ్రెండ్స్. काजल, बोलो ना, तेरा चैनल को सब्सक्राइब करेगी।
आप लोग तो मेरी बात समझेंगे नहीं, इसीलिए प्लीज सब्सक्राइब करें।
<laughs> కాజల్ మినీ వ్లాగ్ అండి ఈమె ఛానల్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, మర్చిపోకండి. అండ్ మీ అందరికీ కూడా లేట్ అయిపోయింది, చెప్పడం మర్చిపోయాను. సో ఫస్ట్ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. కాకపోతే ఇక్కడ వాళ్ళకి శ్రావణ శుక్రవారం స్టార్ట్ అయ్యి 3 వారాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. కానీ మనకు మాత్రం ఇప్పుడు శ్రావణ ఫస్ట్ శుక్రవారం అనేది మనకి ఇప్పుడు పడింది అనమాట. ఈరోజే ప్రతి ఒక్కరు ఇంట్లోనమాట పూజలు చేసుకున్నారనమాట. సో ఆంధ్రలో ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఫుల్గా ఈ పూజలు అనేది చేస్తారు. అందరూ చీరలు కట్టుకుని ఇంట్లో గలగలా తిరుగుతూ ఉంటారు. సో నా పరిస్థితి చూసారు కదా. సో ఇక్కడ ఎవరు తెలుగు వాళ్ళు లేరు కాబట్టి నాకు తోచినంత వరకు నేనైతే దేవుడి పూజ చేసి ఇలా అయితే రెడీ అయిపోయాను. రెడీ అంటే ఏం లేదండి, చీర కట్టుకున్నాను. ఇప్పుడు తోటి వాళ్ళందరూ కలిసి పూజ చేస్తే అదొక సందడి ఉంటుంది అనమాట. సో ఒక్కలం పూజ చేసేటప్పుడు ఇదొక సందడి ఉంటుంది. సో అదనమాట నా పరిస్థితి. మ్యారేజ్ అయినప్పటి నుండి ఇదే ప్రాబ్లం అండి. అందరితో కలిసి అయితే పూజ చేయాలనుకుంటున్నాం మన వాళ్ళతో కలిసి, కానీ అవడం లేదు. బ్యాడ్ లక్, ఒక్కదాన్నే పూజ చేసుకోవాలి. ఎప్పుడు చూడండి కొండల్లోన అడవిల్లోన ప్రాంతాల్లోకే మాకు ట్రాన్స్ఫర్లు అవుతుంటాయి అన్నమాట. కానీ ఎప్పుడు కూడా ఆంధ్రాలో ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ అవ్వలేదు మాకు. సో ఇంతకు ముందర నెల్లూరులో ఉండేవాళ్ళము, అక్కడ బాగానే ఉండేది, మా అందరూ మన తెలుగు వాళ్ళేని. సో దాని తర్వాత నుండి ఒడిశాకి వెళ్ళాము, ఒడిశా నుండి ఛత్తీస్గఢ్కి అయితే వచ్చేసాము. అండ్ ఫుల్గా డిస్టర్బెన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్, వీడియో చేస్తున్నాను కానీ ఇక్కడైతే కాజల్ వాళ్ళ ఇంటి పనులు అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో రోజు ఇంటి దగ్గరే వీడియోలు తీసి పెడుతుంటే మీకు కూడా బోరింగ్ తగులుతుందని ఇలా వీళ్ళింటికి వచ్చి అయితే వీడియో అనేది తీశాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. Bye bye.